Jagityal జిల్లా సారంగపూర్ మండలంలోని బట్టపల్లి పోతారం గ్రామాల్లో అధిక వర్షాలతో నేల కొరిగిన పంట పొలాలను మరియు వడ్ల కొనుగోలు కేంద్రాలను పరిశీలించారు మాజీ ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి. పంట పొలం పరిశీలించిన జీవన్ రెడ్డి అధికారుల నిర్లక్ష్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పంట నష్టపోయినా ఇప్పటికీ ఫీల్డ్ విజిట్ చేయడం లేదని, దీంతో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని ఆయన గుర్తు చేశారు. జిల్లా అధికారులతో ఫోన్లో మాట్లాడారు. కలెక్టర్, అడిషనల్ కలెక్టర్, రెవెన్యూ మీ స్థాయిలో ఫీల్డ్ విజిట్ చేయడం చూశాను అని అన్నారు. కానీ గ్రామాల్లో అధికారులు జిల్లా అధికారుల పరిశీలన చూసి కూడా గ్రామ స్థాయిలో ఎలాంటి చలనం లేదని అన్నారు. దీనికి కారణం రెవెన్యూ మరియు వ్యవసాయ శాఖ అధికారులలో సమన్వయం లేకపోవడమని అన్నారు. ముఖ్యమంత్రి తడిసిన ధాన్యం రంగుమారిన మొలకెత్తిన రైతులకు నష్టం కాకూడదని, కొంటా నష్టపోయిన రైతులకు పదివేల రూపాయల నష్టపరిహారం ఇస్తామని ప్రకటన చేసిన తర్వాత రైతుల్లో ఆత్మస్థైర్యం నెలకొందని ఆయన అన్నారు. అనంతరం సారంగాపూర్ మండల కేంద్రంలో పత్రికా సమావేశంలో పాల్గొని ఆయన మాట్లాడారు.
ఏం ఖరాబ్ కదా మొత్తం తీసేది.
అయితే అడుగు మొలకలు వస్తాయి కానీ
అప్పుడు మొదలు వస్తాయి, చాలా పంట పోతుంది.
ఖర్చు బాగా వస్తుంది దాంతో. మిషన్ పోతే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది.
కానీ మొలక రాకుండా ఉండాలి కదా.
ఏం రావనుకుంటే కింద నీళ్ళు లేవుగా.
ఏమన్నా కట్ట కూర్చొని కానీ కూసు కూడా తిప్పాలి. తొక్కుతుంది మొత్తం పైన కింద పడుతుంది. కనీసం చాలా పంట పోతుంది. మీద పత్తి
కట్లు ఇక్కడికి వానలే వానలేము.
ఏమైనా ఏం కోస్తావు అట్లు పంపించి ఉత్పత్తి వెళ్తా, అమ్ముడు ఉత్పత్తి వెళ్తా అట్లా. అంటే రెండిట్లో మరలేదు, అట్ట వేయాలి ఇట్ట వేయాలి.
మొలక వచ్చిన టైం
అరే
మొలక మొలక పోసుకున్నట్టు వస్తుంది.
ఆ.
మొలక పోసినట్టు ఇట్లుంటేనే ఇంకా మంచిగా ఉంటుంది. కుప్పకు
కుప్ప
మీది మీది ఇప్పుడే చేస్తాను సార్.
ఈ కుప్ప పోసి మళ్ళీ వేస్తారు ఎట్లా?
ఇంకొక కవర్లో
మళ్ళీ ఇది నలుగురు మళ్ళీ పడితే మళ్ళీ కూర్చొని ఏంది మొలక దీని మళ్ళీ ఇది ఈ మొలక పోయేటట్టు చేస్తారా?
చేయాలి. ఎప్పుడు తిరమర చేసుకుని ఉండాలి. ఆరిన కొద్ది ఆరిన కొద్ది గంటకు ఒకసారి.
మాట్లాడతాను మాట్లాడతాను. ఈ పొలం అడ్డం పడ్డది ఎక్కడ? అక్కడ మీకు రెవెన్యూ సంబంధం లేదా ఏం బాబు? మరి రెవెన్యూ అయితే ఎవరు రాలేదని చెప్తుండ్రు ఇక్కడ రెవెన్యూ వాళ్ళు. నేను బట్టపల్లి ఉన్నా, ఇప్పుడు పొలాలలోనే ఉన్నా. అరే నువ్వే నువ్వేం చేస్తావు పోయి? నేను పంపిస్తాను పడుతుంది తిరుగుడు. మీ బా ఎంఆర్ఓ బాధ్యత లేదా ఏం బాబు? రిపోర్ట్ చూస్తే రాస్తావా, చూడకుండా రాస్తావా? అవి కనీసం పరిశీలించి ఏదైతుందో మీ ఆర్ఐలా మీరా ఎక్కడ పడ్డాయని మీరు పరిశీలించి రాస్తారు రిపోర్టు. ఈ మూడు రోజుల ఇవాళకి ఒక్కరు కనీసం పరిశీలించింది లేదు. అరే నువ్వే మీ రెవెన్యూ ఏం చేసింది అంటున్నా నేను. మరి జాయింట్ అసలు మీరు రానే రాలేదు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎవరు? అరే నీ ఇక్కడనే బట్టపల్లి అందరూ రైతులందరూ ఉన్నారు ఇక్కడే, ఎవరు రాలేదని చెప్తున్నారు. నేను బట్టపల్లి పొలాలనే ఉన్నానే అంటున్నా. ఇట్లా చేస్తే బాగానేనే మీరు ప్రభుత్వాన్ని మంచి పేరు తెస్తున్నారు, చెడ్డ పేరు తెస్తున్నారు, మాకు అర్థమైతే లేదు. ఇప్పుడు ఈ మన బట్టపల్లిలో మొత్తం పొలాలన్నీ అడ్డం పడ్డాయి. మరి రిపోర్ట్ చేయాలి కదా. రెవెన్యూ వాడితే ఒకడు వచ్చిన వాళ్ళు లేడు. ఏ పడి పోయినాయి? రెండు వందల ఎకరాలు పోయినాయి. నేనే తిరిగిన నూట యాభై ఎకరాలు, ఒకటి యాభై ఎకరాలు పెట్టి పోయిందయా కోలలింగన్న. ఆ కోలలింగన్న ఫీల్ పాప మొత్తం పొలం మడత నీళ్ళే ఉన్నాయా. ఆరుగాలం కష్టపడి రైతు పంట పండిస్తే, సాగు చేస్తే ఆ పంట చేతికొచ్చే సమయానికి ఇవాళ ప్రకృతి వైపరీత్యాలు, ఈ అకాల వర్షాలతోని చేతికొచ్చే పంట నేల కొరిగిపోవటము, ధాన్యం కళ్ళల్లోనే కళ్ళల్లోనే మొలకెత్తటం, రైతుల యొక్క బాధ చూస్తుంటే నిజంగా ఎవరికైనా దుఃఖం రాక మానదు. ఇలా బట్టపల్లిలో ఏదైతుందో దాదాపు రెండు వందల ఎకరాల పంట నేల కొరిగిపోయింది. ఇప్పుడు అది కొయ్యాలంటే కూడా ఏదైతుందో ఆ పొలం పదనారడానికి ఇంకా కనీసం వారం పైన పట్టే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఎక్కడ కూడా ఏదైతుందో హార్వెస్టర్ టైర్లు నడిచే పరిస్థితి లేదు, మొత్తం చైన్. అంటే దాదాపు ఒక ఎకరానికి ఐదు వేల రూపాయలు హార్వెస్టింగ్ ఖర్చు వచ్చే పరిస్థితి. సగం పంట నేల కొరిగిపోయింది, సగం పంట వచ్చేది కూడా ఏదైతుందో అది కూడా ఇవాళ మొత్తం బట్టపల్లి ధాన్యం సేకరణ కేంద్రంలో దాదాపు ఒక వంద మంది ఆ ధాన్యాన్ని ఆరబెడుతూ రైతులందరూ కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతున్నదో సరే పంట నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలనేటువంటి ఒక భావనతోని సీఎం గారు, వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు స్పందించి ఎకరా కనీసం పదివేల రూపాయలు ఎప్పుడైతే ఆర్థిక సహాయం అందింపజేయడం జరుగుతుందని చెప్పని వాళ్ళు ప్రకటించారు. ధాన్యం తడిసినా మొలకెత్తినా ధాన్యం తడిసినా మొలకెత్తినా రైతుకు ఇబ్బంది కలగకుండా రంగు మారిన ఆ ధాన్యాన్ని సేకరింపజేయడం జరుగుతుందని చెప్పి కూడా పేర్కొన్నారు. క్షేత్రస్థాయిలో ఏదైతున్నదో ప్రభుత్వ ఆలోచన విధానానికి అనుగుణంగా రెవెన్యూ అధికార యంత్రాంగంలో చలనం కనబడుతున్నది కనబడతలేదు. ఇప్పుడు నిన్న కలెక్టర్ గారు, అదనపు కలెక్టర్ రెవెన్యూ వారు కొన్ని ఫీల్డ్స్ విజిట్ చేశారు. నిన్న కలెక్టర్ గారు, అదనపు కలెక్టర్ రెవెన్యూ కొన్ని ఫీల్డ్స్ విజిట్ చేసారు. అదనపు కలెక్టర్ బహుశా మల్యాల మండలం పోయినట్టుంది, కలెక్టర్ గారు కత్తాపూర్ మండలం ఇక్కడ పోయిండ్రు. అంటే ఇప్పుడు కలెక్టర్ గారు ప్రతి ఫీల్డ్ విజిట్ చేయడం సాధ్యం కాదు. కలెక్టర్ గారు ఫీల్డ్స్ విజిట్ చేస్తుండు అని చెప్పంటే అది ఇతర రెవెన్యూ అధికారులకు ఒక మార్గదర్శకంగా నిలుస్తుంది. కలెక్టర్ గారు ఒక ఫీల్డ్ విజిట్ చేస్తుండు అని చెప్పారంటే అది మండల స్థాయి రెవెన్యూ అధికార యంత్రాంగానికి ఒక మార్గదర్శకంగా నిలుస్తుంది. మీరు సారంగాపూర్ మండల్ నేను ఎంఆర్ఓ గారితో మాట్లాడితే వాళ్ళ లోపల ఇంకా అంటే కదలికి ఉన్నట్టు కనబడలేదు. వ్యవసాయ శాఖ చూస్తుంది సార్ అంటాడు. ఇప్పుడు వ్యవసాయ శాఖ రెవెన్యూ శాఖ సమన్వయంతో ఇప్పుడు వాస్తవం ఏదైతున్నదో ప్రకృతి వైపరీత్యాలలో ఇటు రైతాంగాన్ని ఆదుకోవటమే కానీ ప్రజానీకాన్ని ఆదుకోవటం లోపల ప్రధాన పాత్ర రెవెన్యూ అధికార యంత్రాంగాన్ని ఉంటుంది. కాబట్టి కొనుగోలు కేంద్రాలన్నీ కూడా తక్షణమే తూకం ఆరంభింపచేసి తూకం ఆరంభింపచేసి రైతులు అందరూ కూడా కళ్ళల్లోనే పడిగా కాస్తున్నారు. రైతులందరూ కూడా ఇప్పుడు నేల కొరిగిన పంటలు నేల కొరిగినాయి, అవి కొయ్యాలంటే అది తడి ఆరాలి. నేల కొరిగినాయి నేల కొరిగినాయి కొయ్యాలంటే తడి ఆరాలి, అదొక సమస్య. కోసిన పొలాలు అన్నీ ధాన్యం కళ్ళల్లల్లా ధాన్యం తడిసిపోవడంతో మొలకెత్తడము, రంగు మారటము, వాటిని ఆరబెట్టడం ఆరబెట్టడం ఇప్పుడు అదొక సమస్య. మరి ఏదైనా ఇలా ప్రభుత్వ ఆలోచన విధానానికి అనుగుణంగా జిల్లా కలెక్టర్ గారు, రెవెన్యూ అధికార యంత్రాంగం జిల్లాలో ఈ నేల కొరిగిన పంటల వివరాలన్నీ కూడా సేకరింపజేసి మరి ప్రభుత్వంకి వెళ్ళి అందింపజేసే సహాయం అందింపజేయటానికి చర్యలు చేపడుతూ ధాన్యం సేకరణ పట్ల కూడా ఏదైతున్నదో కొంత అవసరం వస్తే నిబంధనలు సడలించైనా కొనుగోలు తక్షణమే ఆరంభింప చేయాలి. రైతుకు ఏదైతుందో ప్రభుత్వం అండగా ఉంటుంది అన్నటువంటి ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపవలసినటువంటి ఒక బాధ్యత క్షేత్రస్థాయిలో అధికార యంత్రాంగంపై ఉంటుంది. ఆ దిశగా స్పందించాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాను.